ప్రస్తుతం తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ కాంగ్రెస్లో వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారి సన్నిహితుడు అనే ముద్రను చాలా బలంగా చాటుకొని ఆ ముద్రను చాలా బహిరంగంగా వ్యక్తపరిచే అత్యంత కీలక నేతల గురించి మాట్లాడుకోవాల్సి వస్తే మొదట మల్లు భట్టి విక్రమార్క గారు, తెలంగాణ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి గారు. ఆయన ఎక్కడే కూడా నేను రాజశేఖర్ రెడ్డి గారి సన్నిహితుడని దాన్ని దాచుకోవడానికి ప్రయత్నం చేయరు. పైగా ఆయన చాలా గర్వంగా చెప్పుకుంటారు కూడా, ఎస్ నేను రాజశేఖర్ రెడ్డి గారి సన్నిహితుడిని అని. ఇప్పటికీ అదే కొనసాగుతూ ఉంది. బహుశా అదే తెలుగుదేశం పార్టీ పత్రికలకు, లేకుంటే తెలుగుదేశం పార్టీకి సంబంధించి తెలంగాణ కాంగ్రెస్లో ఇప్పుడు కీలకంగా ఉన్న నేతలకి అదేమైనా కంటగింపుగా మారిందో, అదేమైనా ఇబ్బందిగా మారిందో, లేకుంటే మరో కారణమో తెలియదు. కానీ వీళ్ళు చాలా రోజుల నుంచి దాన్ని ఏమైనా మనసులో దాచుకున్నారేమో తెలియదు. కానీ ఈరోజు తెలుగుదేశం పార్టీ కరపత్రిక అనబడే వారాంత పలుకుల పత్రిక, దాని ఎండి రాసే వీకెండ్ కామెంట్స్ ఏవైతే ఉంటాయో ఆ వీకెండ్ కామెంట్స్లో మల్లు భట్టి విక్రమార్క గారిని చాలా దారుణంగా తీవ్రంగా టార్గెట్ చేశారు. మొన్నటికి మనం చూసాం కదా ఎన్టీవీలో ఒక కథనం, ఒక ఐఏఎస్ అధికారినికి మరో నల్గొండ జిల్లాలో ఒక మినిస్టర్కి అని చెప్పి ఏదో ఒక ఎపిసోడ్ని, దాన్ని మనం కూడా ఖండించాం, ఎవరు అటువంటి వాళ్ళు చేయకూడదు. సరే, తర్వాత పోలీసులు అరెస్ట్ చేయడం, న్యాయస్థానం బెయిల్ ఇవ్వడం, ఎపిసోడ్ పక్కన పెడితే ఆ ఎపిసోడ్కి కారణం మల్లు భట్టి విక్రమార్కనే అని చెప్పి వీళ్ళు ఈయన వీకెండ్ కామెంట్స్లో రాసుకుంటూ వచ్చారు. తెలంగాణ ముఖ్యమంత్రికి అత్యంత సన్నిహితుడైనటువంటి ఈ వారాంత పలుకుల ఎండి ఎంత సన్నిహితుడు అంటే ఒక ముఖ్యమంత్రే నూతన సంవత్సర శుభాకాంక్షలు చెప్పడం కోసం ఆయన ఇంటికి పోయే అంత స్థాయి, అంత సన్నిహితుడు ఆయన. ఒక ముఖ్యమంత్రి ఆ వారాంత పలుకుల ఆయన ఇంటికి వెళ్ళి విషయం చెప్పి వచ్చారు. సో ఆయన వీకెండ్ కమెంట్స్లో మల్లు భట్టి విక్రమార్క గారిని టార్గెట్గా చేసుకొని ఈ మహిళా అధికారిని అని, ఇటు మరో మినిస్టర్ అని చెప్పి వీళ్ళ మధ్య వ్యవహారం అని చెప్పి ఈ విధంగా టార్గెట్ చేయడం వెనక మల్లు భట్టి విక్రమార్క ఉన్నారు అని, ఇదంతా సింగరేణి బొగ్గుగో గనుల కథ ఉంది దీని వెనకలని చెప్పి ఆయన ఒక కథనాన్ని ముందుకు తీసుకొని వచ్చారు. ఏమంట, ఇంతవరకు సింగరేణి అన్నది ముఖ్యమంత్రుల దగ్గరే ఉంటూ వచ్చిందట, ఇప్పుడేమో మల్లు భట్టి విక్రమార్క గారు దాన్ని దాని దగ్గర ఉంచుకున్నారట. అయితే వాళ్ళు ఒరిస్సాలో ఏవో కొన్ని బ్లాకులకి బొగ్గు వెలికితీత కాంట్రాక్టు ఇవ్వాలి అని చెప్పి ఆ కాంట్రాక్టు ఎన్టీవీ చైర్మన్కి మల్లు భట్టి విక్రమార్క గారికి వీళ్ళకి కావాల్సినటువంటి కుటుంబ సభ్యులు వీళ్ళని వెనకబెట్టి ముందు మేఘా సంస్థని పెట్టి వాళ్ళకి ఇవ్వాలి అని చెప్పి పథకం రచించారట. అయితే మధ్యలో కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు వాళ్ళ తమ్ముడి కంపెనీకి రావాలి అని చెప్పి ఆయన తెర మీదకి వచ్చారట. ఈ వ్యవహారం ముదిరి పాకాన పడుతూ ఉందట. అందుకని చెప్పి ఈ కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారికి ఆ మహిళా అధికారికి ఏదో సంథింగ్ అని చెప్పి కథనం రాసుకుంటూ వచ్చారు ఎన్టీవీలో అన్నది మొత్తం ఆయన చెప్పదలుచుకున్న పాయింట్. మనకు అర్థం కావట్లే. ఆడ ఒక కాంట్రాక్టు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారి తమ్ముడి కంపెనీకి రాకుండా చేయాలనుకుంటే వీళ్ళు ఈ కథనం ద్వారా ఏం సాధిస్తారు? ఏమొస్తుంది ఈ కథనం ద్వారా? ఈ కథనం ద్వారా ఏమొస్తుంది? దానికి అక్కడ కాంట్రాక్ట్ వాళ్ళకి రానియకుండా చేయడానికి ఎక్కడ సంబంధం? అఫ్ కోర్స్ వీళ్ళు దేనికైనా లింకు పెట్టగలుగుతారు. అది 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 చాలాసార్లు హెన్స్ it's proven కూడా. ఇక మధ్యలో బై డిఫాల్ట్గా జగన్మోహన్ రెడ్డి గారి మీద కూడా తన అక్కసు, అమ్మో ఇక జగన్ గారి మీద అక్కసు ప్రదర్శించకుండా ఆ కథనం రాయాలి అంటే ఆయన కాళ్ళు చేతులు పనిచేసి ఉండవు, ఎక్కడి దగ్గర కక్కాలి. ఎందుకంటే ఆ ఒంట్లో ఉన్నది బయటకు వెళ్ళిపోవాలి కదా, లేకపోతే మళ్ళీ వారం వచ్చేంత వరకు ఏడ లోపల దాచుకుంటాడు. అందుకని చెప్పి ఎక్కడ చెడు ఉంటే అక్కడ జగన్ ఆ చెడుకు మద్దతు ఇస్తాడట. అందుకని ఎన్టీవీ జర్నలిస్ట్ని అరెస్ట్ చేస్తే ఆ చెడుకు జగన్ మద్దతు ఇచ్చుకుంటూ ఖండించినాడట, ఆ జర్నలిస్టుల అరెస్ట్ను ఖండించినాడట. కేసీఆర్ గారు కూడా అంతేనట, చెడుకు మద్దతు ఇవ్వడంలో కేసీఆర్ది జగన్ది ఒకటే లైనట అని చెప్పి సరే తెలంగాణ అంశాన్ని రాసుకుంటూ వచ్చి కూడా జగన్ మీద విషయం కమ్మేశాడు. మరి ఇంకా ఆ మాత్రం కమ్మకపోతే మళ్ళీ వారం వచ్చేంత వరకు విషం ఒళ్ళంతా వాగిపోతుంది కదా. సో మరి దాన్ని ఖచ్చితంగా చిమ్మేయాలి. చిమ్మితేనే పాపం వాళ్ళు ఈ వారం అంతా ఆరోగ్యం, మళ్ళీ వారం వస్తే మళ్ళీ చిమ్ముతారు ఏదో ఒకటి. అది వాళ్ళ తప్పేం లేదులేండి, జగన్ మీద వాళ్ళకు రోజు రోజు విషయం పెరిగిపోతుంటుంది, చిమ్మాలి కదా. సో మొత్తం మీద అయితే మల్లు భట్టి విక్రమార్క గారిని, తెలంగాణ ఉప ముఖ్యమంత్రి గారిని ఈయన టార్గెట్ చేయడం వెనక ఇప్పుడు ఇది ఈయన వరకే పరిమితమై ఉంటుంది అని చెప్పి నాకైతే అనిపిస్తలేదు. దీని వెనకల చాలా చాలా గూడు పుటానీలు నడుస్తూ ఉన్నట్లున్నాయని చాలా క్లియర్గా కనిపిస్తుంది. రాబోయే రోజుల్లో ఆ గూడు పుటానీలు ఏది ఎక్కడ ఎలా బ్లాస్ట్ అవ్వబోతుందో, తెలంగాణలో కూడా మనం ఎలాంటి పరిణామాలు చూడబోతున్నాము, ఇంట్రెస్టింగ్, ఖచ్చితంగా కనుక చూడాల్సిన అంశమే.